మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా నిన్న మొన్న జరిగిన సంఘటనల మీద మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ప్రధానంగా మా ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో పుట్టింది మా ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్. ఆ ట్రస్ట్లో అనేక సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ కందనూలుకి సేవలు అందించాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం సామూహిక వివాహాలు చేయడం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు మన ఊరు మన బడిలో భాగస్వాములు కావాలి అనే ఒక పిలుపిస్తే వారిని పిలుపును ఆదర్శంగా తీసుకొని ఇలా మండలానికి ఒక స్కూల్ కట్టించాలని సంకల్పంతో ఇలా స్కూల్ కట్టించే కార్యక్రమం కానీ, పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం కానీ, కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం కానీ, సామూహిక వివాహాలు ఏర్పాటు చేయడం కానీ, ఆకలిగా ఉన్న వాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టాలని మర్రన్న క్యాంటీనే కానీ, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మీకు వాస్తవాలు తెలియాలి. ఏంటి, ఇక్కడ నేను చదువుకున్నా, మా తమ్ముడు ఇక్కడే చదువుకున్నది స్కూల్లో. 2 సంవత్సరాలు ఇక్కడ నేను ప్రతిరోజు ఉదయం నేరళ్ళపల్లి నుంచి సిరిసవాడకు నడుచుకుంటూ వచ్చి మళ్ళీ సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత నడుచుకుంటూ ఊరికి వెళ్ళిపోయేవాడిని. ఈ స్కూల్లో చదువుకొని ప్రయోజకుడిని అయినా కాబట్టి గ్రామస్తులందరూ నా దగ్గరికి వచ్చి ఒకసారి ఈ స్కూల్కి వచ్చినప్పుడు హెడ్ మాస్టర్స్ ఉండి, సార్ 2 తరగతి గదులు కావాలి అంటే నేను 50 లక్షల రూపాయలు మంజూరు చేయించిన డిఎంఎఫ్టి నుంచి 50 లక్షల రూపాయలు మంజూరు చేయించి ఆ 2 తరగతి గదులు కట్టించాలని భూమి పూజ చేయడానికి వస్తే గ్రామస్తులందరూ కోరిరు, సార్ మీరు ఈ ఊళ్ళో చదువుకున్నారు, మీ తమ్ముడు ఈ ఊళ్ళో చదువుకున్నారు, ఈ ఊరు నీకు ఎంతో చేసింది, 2 సార్లు పోటీ చేస్తే నా సొంత ఊరు ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చిందో అంత గొప్పగా మెజార్టీ ఇచ్చిన ఈ ఊరికి మీరు ఒక మంచి స్కూల్ కట్టించండి సార్, మీరు ఎట్లా చారిటబుల్ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా అని గ్రామస్తులందరూ కోరిన వెంబడే ఆ 50 లక్షల రూపాయలను పక్కన పెట్టి ఆ తరగతి గదులు 2 ఫ్లోర్లు తరగతి గదులు, ఎందుకంటే 2 తరగతి గదులు కడితే పాత బిల్డింగ్ కనపడుతుంది, వాస్తు ప్రకారంగా సౌత్ ఈస్ట్లో నార్త్ ఈస్ట్లో బిల్డింగ్ ఉంది, నార్త్ ఈస్ట్లో వంట రూమ్స్ ఉన్నాయి, ఇవన్నీ వాస్తు ప్రకారంగా లేదని మొత్తం పాత బిల్డింగులు కూలగొట్టి, ఆ పాత బిల్డింగులు కూలగొట్టి కింద పైన 8 తరగతి గదులు, 250 మంది పిల్లలు కూర్చొని భోజనం చేయడానికి భోజనశాల, ఏర్పాటు డిజైన్ చేయించి కట్టినాం. ఆ ఇచ్చినటువంటి అప్పుడు కట్టిన తర్వాత గ్రామస్తులంతా డిమాండ్ ఏంటంటే, సార్ కంపౌండ్ వాళ్ళుగా కొద్దిగానే ఉంది, కంపౌండ్ వాళ్ళకు పెద్దది కట్టే అప్పుడు శాంక్షన్ అయినటువంటి డిఎంఎఫ్టి నుంచి శాంక్షన్ అయినటువంటి 50 లక్షల రూపాయలను తోటి కంపౌండ్ వాళ్ళు మూత్రశాలలు టాయిలెట్స్ కట్టించడం జరిగింది. కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి తెలుసో తెలియదో, ఆయనకు అవగాహన ఉందో అవగాహన లేక మాట్లాడినరో, లేకపోతే ఆయన పక్కనున్న వాళ్ళు ఎవరైనా చెప్పిర్రో, అధికారులను అడిగితే సమాచారం ఇస్తారు. 50 లక్షల రూపాయలు ఇంత అద్భుతమైన బిల్డింగ్ తయారవుతుందా? ఒక బాత్రూమ్ తయారు కాదు. అట్లాంటిది 60 లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు పెట్టుకున్నారు అని మాట్లాడినారు. ఆ మాటని మీ బేషరతుగా పిల్లల మీద భవిష్యత్తు మీద మీకు ఏమన్నా అభిమానం ఉంటే ఆ బేషరతుగా మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి. లేదు అంటే ప్రభుత్వం మీదుంది, అధికారులను తీసుకొచ్చి 50 లక్షల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టిర్రో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయించండి. ఒకవేళ నేను తప్పు చేసినట్టుంటే ఇక్కడే బుక్కు నేలకు రాస్తా క్షమాపణ చెప్పిపోతా నేను ఇక్కడే ఇదే ప్లేస్లో. కానీ ఆరోపణలు చేసేటప్పుడు అలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం మానుకోండి. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మీరంతా ఏం రాజకీయం చేస్తారో ప్రజలకు అర్థమైంది. 7 నెలల్లో మొత్తం అర్థమైపోయింది. నీ సినిమా అంతా, నీ సినిమా అంతా అర్థమైపోయింది ప్రజలకు, కందనూలు ప్రజలకంతా అర్థమైపోయింది. నిన్ను కనీసం నువ్వు గ్రామాలకు వెళ్తే 10 మంది వచ్చి నిన్ను అడగనీకి నీ దగ్గర ప్రజలు వస్తలేరంటే నీ వల్ల ఏమీ కాదని ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు నీ దగ్గర, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా క్యాంప్ ఆఫీసులో రోజు 1000 మంది నా దగ్గరికి ప్రజలు వస్తారు ఆపద మీద. కానీ నీ దగ్గరికి 10 మంది వస్తలేరంటే అర్థం ఏంటి? నిన్ను ఎమ్మెల్యేగా గుర్తిస్తలేరు, ఓట్లు వేసిండ్రు కానీ నిన్ను ఎమ్మెల్యే గుర్తిస్తలేరంటే అది తప్పు. ప్రజలకు రోజు మధ్యాహ్నం ఉండు, ప్రజల మధ్య తిరుగు, ప్రజలకు మంచి సేవ చేయి. రేపు నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, నువ్వు ఇక్కడ కాకుండా ఎమ్మెల్యే కదా ఇంకో దగ్గర అవుతావు. కానీ మంచి పని చెయ్యి. మంచి పని చేస్తే ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదిస్తారు. కొంతమందికి నేను అధికారులకు చెప్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు. అధికారులకు నేను హెచ్చరిస్తున్నా, జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా అధికారులను నేను హెచ్చరిస్తున్నా, మంచి పద్ధతి కాదు. న్యాయం న్యాయం వైపు ఉండండి. పదవులు శాశ్వతం కాదు, పోస్టింగ్లు శాశ్వతం కాదు, ఎక్కడ చేసినామనేది కాదు, ఎన్ని రోజులు చేసినామనేది కాదు, ప్రజలకు ఎంత గొప్పగా ఉపయోగపడడం అనేది మీరు చేయాలి. జిల్లా అధికారులతో మాట్లాడితే కనీసం ఫోన్ ఎత్తడానికి ఒక వాళ్ళకి ఇష్టపడతలేరు, అంత భయపడుతున్నారు వాళ్ళు, భయపడుతున్నారు వాళ్ళు. అధికారులు మమ్మల్ని కలిస్తే వాళ్ళను ఎమ్మడే ట్రాన్స్ఫర్ చేపిస్తున్నారు. నేను పోలీసులను, జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. మీరు పోలీసులు, రియల్గా పోలీసులు అయితే మీకు చీమ రక్తం ఉంటే, మీకు సిగ్గుచరం ఉంటే న్యాయం ఎక్కువగా ఉండండి. మీరు న్యాయం పక్క ఉండండి. మీకు ఇక్కడ జిల్లా పోస్ట్ కందనూలు కాకపోతే ఇంకా గొప్పగా పోస్ట్ చేస్తుంది. మంచి పని చేస్తే ప్రభుత్వం గుర్తించి మీకు హైదరాబాద్లో పోస్టింగ్ ఇస్తుంది. చెడు పని చేసిరనుకో చివరికి సస్పెండ్ అయ్యి మీరు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు మీకు పోస్టింగ్లు ఇచ్చారని చెప్పి వాళ్ళకు అనుకూలంగా పనిచేసి తప్పుడు పనులు చేసి మీరు చేస్తుంటే అది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మార్చుకోండి. లేదు అంటే పైన ఉన్న షర్టు తీసేసి మూడు రంగుల జెండా కుట్టించుకోండి. పోలీస్ సోదరులు, నేను మీకు చెప్తున్నా, న్యాయం వైపు ఉంటే యూనిఫామ్ వేసుకోండి. న్యాయాన్ని తప్పాలనుకుంటే మాత్రం మూడు రంగుల జెండా కుట్టించుకోండి, కండువ కుట్టించుకొని అంటుకోండి. ఖబర్దార్ అని నేను చెప్తున్నా. నేను చెప్తున్నా, మర్రి జనార్దన్ అనే వ్యక్తి రెండు కళ్ళు తెరిస్తే మీకు ఇబ్బంది అవుతుంది. నేను మీకు అవకాశం ఇవ్వాలి, మంచికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మౌనంగా ఉన్నా. నా మౌనమే నా చేతగానితనంగా మీరు భావించొద్దు. మీ చేతగానితనంగా అనుకుంటే తప్పైతుంది. నా చేతగాని అనుకుంటే నాకు మంచి ఉంది. ఏ ప్రభుత్వానికైనా కొద్ది సమయం ఇవ్వాలనే ఆలోచనతోటి నేను చేస్తున్నాం. ప్రజలకు ఇబ్బంది జరిగినా, కార్యకర్తలకు ఇబ్బంది జరిగినా, అవసరమైతే మేము ఈ దాడులకైనా, ప్రతి భౌతిక దాడులకైనా దిగడానికి మేము వెనకడుగు పోమని మీకు పక్కగా చెప్తున్నాం. ఏ ప్రజలకు ఇబ్బంది జరిగినా, ఎవరికి ఇబ్బంది జరిగినా వాళ్ళ పక్షాన నేను కొట్లాడతా. ఇక్కడ ఉన్నది మర్రి. నువ్వు ఒక ఆకును పీకగలుగుతావు, చెట్టును మాత్రం పీకలేవు. మళ్ళీ ఒక ఆకు పీకినా, ఒక కొమ్మను పీకినా మళ్ళీ చిగురిస్తుంది మర్రి. నన్ను బెదిరించలేవు. నాకు ఏ విధమైనటువంటి కేసులు, కాంట్రాక్టర్ లేవు. నేను సంపాదించిన డబ్బును 10 రూపాయలను తీసుకొచ్చి కందనూలుకు సేవా కార్యక్రమాలకు ఉపయోగించిన వ్యక్తిని. నేను ఎవ్వరికి భయపడే వ్యక్తిని కాదు. తల్లిదండ్రులకు భయపడతా, నా ప్రజలకు భయపడతా, నాకన్నా వయసు పెద్దవాళ్ళకు భయపడతా, చిన్నవాళ్ళకు గౌరవిస్తా. నీ అటువంటి తాటాకు చప్పుట్లకు, పోలీసు కేసులకు నేను భయపడే వ్యక్తిని కాదు, భయపడను. నా రక్తములో ఉన్నదే నీతి నిజాయితీ, అది నాకుంది. అంతవరకు మీరు ఎవరేం చేయలేని చెప్పి కోరుకుంటూ మళ్ళొకసారి చెప్తున్నా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, ఇట్లాంటి తప్పుడు పనులు చేసినా, పట్టకప్పుడు పరదాల రాజకీయం బంద్ చేయి. ఒకవేళ ఇదే చేస్తే రాబోయే రోజుల్లో నువ్వు పరదాలు వేసుకొని, ముసుగేసుకొని నువ్వు కందనూలులో తిరిగే రోజులు వస్తాయి.